ప్రస్తుతం మనం రాజీవ్ గృహకల్ప వద్దన అవుతున్నాం. ఇక్కడ కాలనీ వాసులు అయితే వాళ్ళ ఆ బాధలు అయితే వర్ణాతీ వర్ణాతీతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఏదైతే రేవంత్ రెడ్డి ఆదర్శంగా తీసుకుంటా అని చెప్పిండో, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఇటువైపు ఉంటే ఆ చూసుకున్నట్టయితే ఆయన ఆ ఏదో ఎప్పటికీ చెప్పే ప్రతి క్షణం ఆయన కలవరించే వ్యక్తి అయితే ఎన్టీఆర్ అటువైపు ఉన్నాడు. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గత ఆ రెండు రోజుల కిందట ఇదే కాలనీకి తిరిగి వీళ్ళకు అండగా ఉంటా అని భరోసా ఇచ్చి ఇప్పుడు మరి వాళ్ళకి నిజంగా న్యాయం చేసిండా, వీళ్ళని ఆదర్శంగా తీసుకున్నాడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, గత అంటే గత కొద్ది రోజుల కింద రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి మీకు భరోసా ఇచ్చిండు, వాస్తవంగా ఆదుకున్నాడా మరి మిమ్మల్ని?
ఏం ఆదుకోలేదండి ఇంతవరకు. మేము నీ వర్షంలో వచ్చి నీ రెండు రోజులు బయటే ఉన్నాం, మాకు నీళ్లు లేవు, వాటర్ లేవు, సామాన్లు అన్ని కొట్టుకొని పోయాయి. ఆ మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు. వచ్చారు వాళ్ళు బండ్లలో కార్లలో వచ్చారు. ఆ మేము మాట్లాడేది కూడా వినిపించుకోలే.
పదివేలు ఇచ్చారంట.
పదివేలు ఇస్తే మా మాదేమైనా సమస్య తీరిద్దా?
నమస్తే చెప్పారు, దండం పెట్టారు.
పిల్లగాళ్ళ బుక్స్ ఇరవై వేలు
ఆ బుక్స్లే పదివేలు ఒక్కొక్క పిల్లగాని ఇరవై ఇరవై ముప్పై వేలు పెట్టి మేము బుక్స్ కొనుక్కున్నాం. ఆయన పదివేలు ఇచ్చే పదివేలు మాకు దేనికి సరిపోతాయి? ఆ ఇంట్లో సరుకులతో సహా సామాన్లు అన్ని కొట్టుకొని పోయాయి. కట్టు బట్టలతో బయటికి వచ్చారు. ఎవరికి ఏది సహాయం చేయలే. బయట వాళ్ళు వచ్చైనా రెండు రోజుల నుంచి మాకు తిండి అది పెడతారు, వస్తారు, చూస్తుర్రు, పోతుర్రు. మా మమ్మల్ని ఆదుకునే వాళ్ళైతే ఎవరు లేదు. మాకు ఏదైనా న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము.
ఓకే ఓకే అమ్మా, మీ బా అంటే మీ బాధలు తెలుసుకొని మీ బాధలు తీర్చడానికి రేవంత్ రెడ్డి ఇక్కడ దాకా వచ్చినా అని చెప్తున్నాడు. వాస్తవంగా మరి మీ బాధలు విన్నాడా?
అసలు ఆయన బాధ మాకు చెప్పి పోయిండు, మా బాధ ఏమీ వినలే ఆయన.
ఏం బాధలు చేసిండు? ఏం బాధలు
మేము చెప్పేదాకా కూడా మమ్మల్ని అసలు వినిపించుకోలే.
అసలు లేడీస్ చెప్పే ఉన్నారండి.
మేము మాట్లాడతాం అన్నా గానీ ఆయన అసలు మాతో మాట్లాడేట ఆయన లేదు.
ఎలక్షన్లు అప్పుడు వచ్చినట్టు వచ్చిండు, వెళ్ళిపోయిండు.
వచ్చారు అప్పుడే ఎలక్షన్లు అప్పుడేమో అక్క చెల్లె అని అన్ని ఇంటింటికి తిరిగిపోయారు. ఈ రోజు ఇల్లు కాదు కానీ కారు కూడా దిగలే కనీసం.
బురదలో కాలు పెట్టాల్సి వచ్చిందని కనీసం దిగను కూడా దిగల.
ఆ వాళ్ళకి బురద అంటుద్దని మరి మేము బురదలో మూడు రోజుల నుంచి ఉన్నాము, మా ఏమీ లేవు. ఆ ఫస్ట్ తారీఖు నుంచి ఇవాళ ఎంత నాలుగు తారీఖు, ఇంతవరకు మమ్మల్ని అసలు ఎవరు వచ్చి మా ఇంట్లో కానీ కానీ మా ఇంటికాడ ఇట్లా అడుగు కూడా పెట్టి చూడట్లేరు.
బండ్లు కొట్టకపోయినాయి, అన్ని కొట్టకపోయినాయి.
రేవంత్ రెడ్డి మూడు రోజుల నుంచి నిరవధికంగా నిద్ర లేకుండా పనిచేస్తున్నా, ఖమ్మం వాసుల కోసం పనిచేస్తున్నా అంటున్నాడు.
ఎక్కడ ఎక్కడ చేస్తున్నాడు?
ఏం చేసి మా
ఎక్కడ చేసిండు?
యాడున్నారు చెప్పండి?
ఏరియాకైతే ఒకసారి వచ్చి వెళ్ళిపోయారు
ఒక్క రోజు వచ్చారు, అక్కడ వచ్చారు, ఒక్క ఇల్లు చూసారు, వెళ్ళిపోయారు.
అదేమంటే మీరు ఎవరు ఓటు వేసే ఓట్లు ఎవరేమన్నా అంటున్నారు.
ఆ ఇది కూలిపోయేటట్టుంది. ఇంకో మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఉండుమని అంటున్నారు కానీ అసలు ఎట్లా ఉండాలి చెప్పండి?
క్లీన్ చేపిచ్చి డోర్లు పెట్టిస్తారంట.
ఉంటే ఇవి ఉంటాయా?
కూల ఇంట్లలో ఏముంటామండి మేము?
ఉండడానికి ఉందా మాకు ఛాన్స్?
నైట్ పైన వేసి మేము బయటికి పోయి పడుకుంటున్నాం.
ఆ పై నుంచి వాటర్ కారుతున్నాయి, ఆ పైపులు ఇరిగిపోయినాయి, కరెంటు లేదు, వాటర్ లేవు.
వాటర్ అని వదిలితే అవి మురికి వాటర్ వస్తున్నాయి, అవి ఎట్లా వాడుకోవాలి?
ఆ పై వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కిందోళ్ళకి నీళ్ళు వచ్చినా గానీ వాళ్ళు మోసుకునేటట్టు లేదు. ఆడ బురద బురద ఉంది. పై వాళ్ళకి వాటర్ లేక వాళ్ళు పైకి ఎట్ట మోసుకొని పోతారు అనుకుంటున్నారు.
ఎంత ఎత్తున ఉండు బట్టి
ఆ వాళ్ళ బాధలు ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి. వాళ్ళు వచ్చి చూస్తాం చేస్తాం అనేసి మేము పోయేదాకా కూడా వాళ్ళు ఏం చేయరని మాకు నమ్మకం అయిపోయింది. ఎలక్షన్లు కావాలని అయితే అందరూ వస్తారు మాకు, అంతే.
రేవంత్ రెడ్డి వచ్చిండు, పొంగులేటి శ్రీనివాసరావు వచ్చిండు, అందరు వచ్చారు. కానీ ఏ ఊరికి ఏమీ చేయలేదు.
ఓకే అమ్మ, మీకు అంటే ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆయన మంత్రిగా చేస్తున్నాడు. ఎవరు? ఆ నాగేశ్వరరావు. ఆయన మీ దగ్గరికి ఇప్పుడు నచ్చిన
రాలేదు, రాలేదు, మా కాడికి రాలేదు. మా సమస్యలు ఏమీ అడగలేదు. వచ్చినా గానీ సరదాగా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా సమస్యలు ఎవరు ఆలకిచ్చే వాళ్ళే లేరు. ఆ లబ్బో దిబ్బ అని మొత్తుకుంటున్నారు. శవం గనక ముంగల పెట్టుకొని ఎట్లా ఏడుతారో అట్లా ఏడుతున్నారు. ఏడితే మళ్ళీ అని మామూలుగా చూసి వెళ్ళిపోతున్నారు. అంతకు మించి అయితే ఎవరు ఏం చేయలేదండి. వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు, భోజనం పంపిస్తున్నారు. అది తిని మేము చూస్తున్నాం అనమాట.
అది కూడా బయట
అది బయట నుంచి వస్తుంది. ఎవరు ఇస్తున్నారో కూడా మాకైతే తెలియట్లేదు. పదివేలు ఇస్తాను అంటున్నారు కానీ ఆ పదివేలు ఎటు మొదలైతే ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలు మూడు లక్షలు పోయింది.
ఒక్కొక్క ఇంటికి
అప్పుడు ఏం చేయాలి అసలు? మేము ఏం చేయాలి? దిక్కులేని పరిస్థితి.
ఓకే అమ్మా, అంటే ఇప్పుడు నది ప్రవాహం పెరిగేటప్పుడు మీకు అధికారులు వచ్చామని హెచ్చరిక జారీ చేసి
హెచ్చరికలు ఏ ఊరు ఏమీ చేయలేదు సార్. మా అంతటికి మేము ఇంత లోతు నీళ్ళల్లో కొట్టుకొని పోయే పరిస్థితిలో పోయిన మేము. మా పిల్లలు కూడా అసలు మునిగిపోయారు. అటువంటి పరిస్థితులు నెట్టుకొని తీసుకొని పోయినాం. మాకు మేము కాపాడుకున్నాం కానీ మమ్మల్ని ఎవరు రండి బయటికి పోండి పలానా సాట ఉండండి అని మాకెవరు చెప్పలేదు. మా అంతటికి మేము మా ప్రాణాలు మేము కాపాడుకున్నాం. కాపాడుకున్నారు, మరి ఉన్నారు పోయారని వచ్చారు. కానీ మరి ఇంతవాటికి ఇగో రూపాయి ఇదిగో తీసుకోండి అని చెప్పిన వాళ్ళు లేరు. ఇది మా పరిస్థితి.
ఓకే అమ్మా, మీరు చెప్పండి అమ్మా, అసలు ఎట్లుండే ఆ రోజు పరిస్థితి? ఎట్లా ఆ నీళ్లు మొత్తం ఇల్లు మొత్తం నీళ్ళ మట్టం అయిపోయింది.
నిండిపోయినాయి సార్. మా ఈ మొత్తం వస్తువులన్నీ కొట్టకపోయినాయి. డోర్ ఊడి మాది కిందనే సార్. మొత్తం ఏమీ లేవు. పిల్లగాళ్ళ బుక్స్ ఇరవై వేలు అయినాయండి. బుక్స్ తడిసిపోయి ఇంతలా ఉబ్బిపోయింది. బ్యాగులు రెండు, ఇద్దరు పిల్లలే సార్. ఒక్క ఒక్కొక్క జత బట్టలతో బయటికి వెళ్ళినాం సార్ మేము. అసలు ఏమీ మిగలలేదు సార్. మాకు కష్టపడి పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. కొనుక్కున్న ఏమీ మిగలకుండా వెళ్ళిపోయినాయి. డోర్ ఊడిపోయి ఆ డోర్లు పెట్టించి ఇక్కడ ఉండండి అంటున్నారు సార్. ఆ ఊడిపోయిన డోర్లలో మేము పెట్టించుకొని అక్కడ ఎట్లుంటాం సార్? ఇంత ఇంత వండు బట్టి ఆ వండులలో మేము ఎట్లుంటాం సార్?
ఓకే అమ్మా, అంటే ఉదయం సమయంలో వరద వచ్చింది కాబట్టి మీరు జాగ్రత్త పడి అప్రమత్తమై వెళ్ళిపోయారు. ఒకవేళ రాత్రి వస్తే పరిస్థితి ఎట్లుంది?
రాత్రి వస్తే అందులోనే చచ్చిపోయే వాళ్ళమే సార్, పిల్లలతో సహా మేము అందులో చచ్చి చచ్చిపోయే వాళ్ళు.
ఐదు లక్షలు
కష్టపడి తెచ్చుకున్నవన్నీ పోయినాయి సార్ మాయి.
ఓకే అమ్మా, అంటే ఇప్పుడు జరిగి మూడు రోజులు అవుతుంది. ఇక్కడ వరద అంటే వరద కూడా మొత్తం తగ్గిపోయింది, మొత్తం వాటర్ ఫ్లోటింగ్ వెళ్ళిపోయింది. అంటే సహాయక చర్యలు ఏమైనా చేస్తున్నారా? అంటే ఇంటికి వచ్చి శానిటైజేషన్ కానీ క్లీన్ చేయడం కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ
ఏమి చేయట్లేదు సార్. మా మేమే క్లీన్ చేసుకుంటున్నాం. మొత్తం రెండు నాలుగు రోజుల నుంచి ఫస్ట్ తారీఖు నుంచి ఇవాళ వరకు రోజు కొంచెం రోజు కొంచెం తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాం సార్ మేమే. ఎవరు ఏమీ చేయట్లేదు, మేమే చేసుకుంటున్నాం సార్.
మొత్తానికి అంటే ముఖ్యమంత్రికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆ రూమ్లలో ఉండండి అని చెప్తున్నారు సార్. ఈ కూలిపోయే ఇంట్లో మేము ఏముంటాం సార్? మాకేదో ఒకటి చూపిస్తే ఇళ్లల్లో మేము ఉంటాం కదా సార్. ఈ ఇంట్లల్లో ఉండి డోర్లు పెట్టిస్తాం అయ్యి అని చెప్తే మేము ఎట్లా ఉండాలి సార్ అందులో? ఆ
ఓకే అమ్మా, ఇటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇల్లు ప్రతి ఒక్కటి కూడా శిథిలావస్థ
ప్లేస్ లో పోయి అని కూడా అనట్లేదు.
అవును.
చేరుకుపోయి ఉన్నాయి. అంటే ఒకవేళ వరద ఇంకా పెరిగితే ఇల్లు కూలే పరిస్థితి ఏర్పడుతుంది.
పై వాళ్ళు కూడా కూలి చచ్చిపోయాక వాళ్ళు వచ్చి ఇక్కడ మరి ఏం చేస్తారో మాకైతే తెలియదు.
కనీసం ఐదు లక్షలు ఇస్తారంట చనిపోతే.
మేమైతే చచ్చిపోయేదాకా వాళ్ళు అంటారు ఇందులోనే ఉండని చెప్తున్నారు.
ఆ,
ఇందులో ఎలా ఉండాలి? వాళ్ళైతే ఉంటారా చెప్పండి?
చెప్పండి.
వాళ్ళకైతే వాళ్ళైతే మనుషులు, మేమైతే మనుషులం కావా?
ఈ ఇంట్లలో ఎలా ఉండమని చెబుతున్నారు వాళ్ళు చెప్పండి.
అంటే మేము పేదోళ్ళం, కూలి చేసుకుని బతికేటోళ్ళు ఎట్టయినా ఉంటారు అంటున్నారు. పైకి వచ్చి ఒక్కసారైనా వాళ్ళు చెక్ చేసి కిందోళ్ళ పరిస్థితి ఎవరి పరిస్థితి మరి ఎలా ఉన్నారని ఇల్లు- పైకి వచ్చి మెట్లెక్కి వాళ్ళు చూస్తే కనుక మా పరిస్థితి అర్థమైద్ది. వాళ్ళు ఇలా పైకి వచ్చి రోడ్ల మీద చూసుకొని వెళ్ళిపోయారు.
ఇప్పుడు రెండు సార్లు వచ్చిందండి వరద.
ఆ ఇప్పుడు దీంతో రెండోసారి, ఇంకోసారి వస్తే ఇంకా మేము కూడా పోవడమే తప్ప ఏం లేదు.
ఇంకోసారి వస్తే ఈ మిగలవు అసలు. అంతే.
వాళ్ళు ఏమంటున్నారు, ఉండండి అమ్మా అంటున్నారు.
అది నైట్ వస్తే ఇంకా అసలు మేము.
కానీ they they- A గ్యారంటీ ఉంది మాకు ఉండడానికి ఇక్కడ చెప్పండి?
correct మాట అయినా మరి బ్లాక్ వల్ల ఇన్ని సార్లు వరద వచ్చింది కదా, మరి మ్యాన్మార్ కట్టిస్తాను అంటాడు కానీ ఈ బ్లాకులలో ఏడన్నా ప్లేస్ చూపిస్తాను అంటల్లా.
మాకు ఏదైనా గ్యారంటీ ఉందా మేము ఉంటామని ఇందులో? మాకు ఏ గ్యా